మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ నామినేషన్ కై భారీ తరలిరండని సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొలుకూరి నరసింహారెడ్డి అన్నారు. పటాన్చెరులో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ, స్వర్గీయ ఇందిరాగాంధీ గతంలో మెదక్ పార్లమెంట్ నుండి పోటీ చేసి గెలిచి ప్రధానమంత్రిగా అయ్యారని, అనేక పరిశ్రమలు తీసుకొచ్చి లక్షలాది మందికి ఉపాధి కల్పించారన్నారు. శనివారం ఇరవైవ తేదీన మెదక్లో నామినేషన్ సందర్భంగా పటాన్చెరు నూట పదమూడవ డివిజన్ నుండి పెద్ద ర్యాలీతో బయలుదేరి వెళ్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీసీ మాణిక్యం, డీసీసీ కార్యదర్శి సామయ్య, పిసిసి మాజీ కార్యదర్శి మతిన్ రవి ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
మెదక్ పార్లమెంట్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు, భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, మన ప్రియతమ నాయకుడు ప్రజా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జిల్లా మంత్రులు మరి దామోదర్ రాజనరసింహ గారు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కొండా సురేఖ గారు, మరి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మరి శ్రీ జగ్గారెడ్డి గారు, డిసిసి అధ్యక్షురాలు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు, మరి వారి అభ్యర్థన ఈరోజు పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ కార్యకర్తల నాయకులందరూ కూడా రేపు ఇక్కడ నుండి ఏడు గంటలకు బయలుదేరి పెద్ద ఎత్తున ఈ యొక్క ర్యాలీని, మరి అదే విధంగా నామినేషన్ కు సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ర్యాలీని విజయవంతం చేసి నీలం మధు ముదిరాజ్ గారిని భారీ మెజార్టీతోటి గెలిపించాలని చెప్పేసి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా అనుబంధ సంఘాలకు పిలిపిస్తున్నాం. పెద్ద ఎత్తున మనము హాజరై విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.